ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఇంట్లో కరెంటు బిల్ ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎర్తింగ్ పోల్ వాతలేదు. ఇంకోటి కొన్ని చోట్ల ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, న్యూట్రల్ వేరు అదేవిధంగా ఎర్తింగ్ వేరు కూడా గోడలు తడిగా అయినప్పుడు మరి షార్ట్ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. గోడలు కూడా బాక్సులు కావచ్చు, మెటల్వి డీ బాక్సులు కావచ్చు వేయడం జరిగింది అనమాట. అక్కడక్కడ న్యూట్రల్స్ అనేది జాయింట్ కొట్టడం జరిగింది కదా. వీళ్ళకి మిస్టేక్స్ జరగకుండా మీ ఇంటి ఓనర్స్ కానీ ఇంకో అంటే ఎక్కడ పడితే అక్కడ వైర్స్ అనేది జాయింట్ చేసినట్లయితే ఈ ఇంటికి ఎంత రేటు తీసుకోవడం జరిగింది అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కరెంటు బిల్లు, ముఖ్యంగా కరెంటు బిల్లు ఎందుకు ఎంత ఎక్కువగా వస్తున్నది కూడా మీకు చాలా ఏంటి, న్యూట్రల్ వైర్ వచ్చేసి ఎర్తింగ్లో కలిస్తే జరిగే ప్రమాదాలు ఏంటి, చాలా విషయాలు.
ఎంసీలు బంద్ చేసినా
అదే అర్థం.
ఒక్క నిమిషమా? ఆమా ఆమా ఒకతాన గుమరి మా మూలకవి. మొన్న ఎయిడ్స్ పైన బుగ్గ బంద్ చేయమా అది.
ముఖ్యంగా ఏంటంటే మేజర్గా ఏంటంటే కరెంటు బిల్ ఎక్కువగా ఎందుకు వస్తుందనే విషయం కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. వీడియో ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలుకి న్యూట్రల్ ద్వారా జరిగే ప్రమాదాలు ఏంటి, న్యూట్రల్ వైర్ వచ్చేసి ఎర్తింగ్లో కలిస్తే జరిగే ప్రమాదాలు ఏంటి, చాలా విషయాలు చెప్పుకుందాం ఈ వీడియోలో అయితే. ఎవ్వరు కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే వీడియో ఫ్రెండ్స్, మనకి ఇంట్లో నెక్స్ట్ ఏంటంటే కరెంటు బిల్లు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది అనమాట. ఈ కరెంటు బిల్లు ఎక్కువగా ఎందుకు వస్తుందనే విషయం కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి రివైరింగ్ చేసినందుకు, అదేవిధంగా స్విచ్ బోర్డ్స్ ఇవన్నీ చేంజ్ చేసినందుకు ఎంత ఛార్జ్ చేయడం జరిగింది, టోటల్గా మెటీరియల్కి ఎంత ఖర్చు అయింది అనేది కూడా మీకు ఈ వీడియో అయితే చెప్తాను. మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఇంట్లో కరెంటు బిల్ ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది మేజర్ ప్రాబ్లము. నెక్స్ట్ ఏంటంటే గోడలు షార్ట్ రావడం, స్లాబ్ షార్ట్ రావడము, ఇలాంటివి అయితే బాగా ఈ ఇంట్లో ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మేము ఈ ఇంటికి ఎంత రేటు తీసుకోవడం జరిగింది అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కరెంటు బిల్లు, ముఖ్యంగా కరెంటు బిల్ ఎందుకు ఎంత ఎక్కువగా వస్తున్నది కూడా మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో మనమైతే వైరింగ్ చేయడం జరిగింది, రివైరింగ్ చేయడం జరిగింది, స్విచ్ బోర్డ్స్ కూడా మార్చడం జరిగింది అనమాట. ఒక 15 ఏళ్ళ క్రితమే దాంట్లో వైరింగ్ చేయడం జరిగింది, స్విచ్ బోర్డులు చేయడం జరిగింది. వాళ్ళు చేసిన కొన్ని మిస్టేక్స్ ద్వారా మళ్ళీ మనం ఏం చేయడం జరిగిందంటే పూర్తిగా వైరింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్విచ్ బోర్డ్స్ కూడా చేంజ్ చేయడం జరిగింది అనమాట. అసలుకి ఆ ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్, మన వీడియోలో లాస్ట్ వరకు మీకు అన్ని విషయాలు కూడా చెప్తాను. మళ్ళీ ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా మీరు కూడా మంచిగా వైరింగ్ చేయించుకోండి. స్విచ్ బోర్డ్స్ ఏవి వాడాలి, వైరింగ్ చేసే పద్ధతి ఏంటి, ఎర్తింగ్ కంపల్సరీ, ఇలాంటి విషయాలపై అయితే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ ఇంట్లో ఏంటంటే ప్రాబ్లము, న్యూట్రల్ వైర్స్ జాయింట్ కొట్టడం జరిగింది. అదేవిధంగా ఎర్తింగ్ లాగారు ఇంట్లో 15 ఇయర్స్ బ్యాక్ కూడా ఇంట్లో ఎర్తింగ్ కంపల్సరీ లాగారు ఫ్రెండ్స్. లాగినప్పటికీ ఏం చేయడం జరిగిందంటే వాళ్ళు పోల్ వాతలేదు అనమాట, ఎర్తింగ్ పోల్ వాతలేదు. ఇంకోటి కొన్ని చోట్ల ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, న్యూట్రల్ వైరు అదేవిధంగా ఎర్తింగ్ వైరు కూడా మిస్టేక్స్లో ఏమో అనుకుంటాను, వైర్ కూడా జాయింట్ చేయడం జరిగింది అనమాట. రెండు చోట్ల ఎర్తింగ్ న్యూట్రల్ వైర్ రెండు కలవడం జరిగింది. దీనివల్ల కూడా ప్రాబ్లం రావడం జరిగింది అనమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళకు గోడలు తడిగా అయినప్పుడు మరి షార్ట్ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్ గోడలు కూడా. అదేవిధంగా ఇవన్నీ ప్రాబ్లమ్స్ మేము గమనించుకొని రివైరింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా 3 స్విచ్ బోర్డ్స్ కూడా చేంజ్ చేయడం జరిగింది, కొత్త స్విచ్ బోర్డ్స్. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, వీళ్ళు ఎర్తింగ్ లాగించారు. లాగించినప్పటికీ కూడా వీళ్ళు ఎర్తింగ్ పోల్ అనేది వాతుకోలేదు, ఇది ఒక మిస్టేక్. ఇంకోటి గోడలు కూడా షార్ట్ వస్తున్నాయి. స్లాబ్లో 15 ఇయర్స్ బ్యాక్ ఏం చేయడం జరిగిందంటే వీళ్ళు కొన్ని చోట్ల మెటల్ జంక్షన్ బాక్సులు కావచ్చు, మెటల్వి ఫ్యాన్ బాక్సులు కావచ్చు, మెటల్వి డీ బాక్సులు కావచ్చు వేయడం జరిగింది అనమాట. అక్కడక్కడ న్యూట్రల్స్ అనేది జాయింట్ కొట్టడం జరిగింది కదా. వీళ్ళు కరెక్ట్గా ఏంటంటే సింబాలిక్గా కూడా వాడలేదు ఫ్రెండ్స్, వైర్ సిస్టమ్ వచ్చినట్టు వాడడం జరిగింది అనమాట. కొన్ని చోట్ల న్యూట్రల్ వైర్లోనే కూడా ఫేస్ రన్ అవుతుంది. ఈ విధంగా వైరింగ్ అనేది చేయడం జరిగింది అనమాట. ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా మీ ఇంటి ఓనర్స్ కానీ ఇంకో వర్కర్స్ కానీ కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు ఈ విధంగా మాత్రం ఇంకో మిస్టేక్స్ చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు వైర్ అనేది దాదాపుగా ఈజీగా 40 ఇయర్స్ అనేది కంపల్సరీగా ఈజీగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. 40 ఇయర్స్ పైనే మనకు వర్క్ చేస్తుంది అనమాట. మనం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ వైర్స్ అనేది జాయింట్ చేసినట్లయితే తొందరగానే రివైరింగ్ చేసుకోవాల్సి వస్తుంది, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని సరైన పద్ధతిలో వేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఈ వీడియో చూసినట్లయితే మేము ఈ వీడియోలో ఏమేమి చేయడం జరిగింది అనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు ప్రతి విషయం అర్థమవుతుంది. ఇంటి ఓనర్స్ కానీ వర్క్ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎవరు కూడా లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం లాస్ట్ వరకు ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మేజర్గా అయితే మన ఇంటికి కరెంటు బిల్లు ఎక్కువ రావడానికి కారణాలు ఏంటి కూడా ఈ వీడియోలతో చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. లాస్ట్ వరకు ఎవ్వరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ మీరు. ఓకే, మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవి మనకు మారు కంపెనీ గల స్విచ్ బోర్డ్స్ అనమాట. ఇవి ఈ పూర్తిగా మనకైతే పూర్తిగా ఖరాబ్ కావడం జరిగింది ఈ మారు కంపెనీ స్విచ్ బోర్డ్స్ అనేది. మనం ఇక్కడ ఏం చేయడం జరుగుతుందంటే పూర్తిగా రీవైరింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్విచ్ బోర్డ్స్ కూడా పూర్తిగా చేంజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇంకోటి కొన్ని బాక్సులు అయితే మనం ఎక్స్ట్రా కూడా పెట్టడం జరిగింది. మనకు ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఇంట్లో 1.5 సర్క్యూట్స్ న్యూట్రల్ ఫేస్ సర్క్యూట్స్ కావచ్చు, కేవలం 1.5 వైర్ మాత్రమే లాగడం జరిగింది. 2.5 వైర్ కూడా అసలు లాక్కోలేదు వీళ్ళు. ఇంకోటి విషయం ఏంటంటే ఫ్రెండ్స్, న్యూట్రల్స్ ఎక్కడ పడితే అక్కడ జాయింట్స్ కూడా వేసుకోవడం జరిగింది.
ఇలాంటి విషయాలు అయితే మనం ఇంకా చాలా చెప్పుకోవడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు కూడా ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూస్తేనే మీకు వీడియో అర్థమవుతుంది, ఈ వీడియో ఎందుకు ఉపయోగపడుతుంది అనేది కూడా తెలుస్తుంది అనమాట మీకు. ఓకే, ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్ మనం కొన్ని స్విచ్ బోర్డ్స్ కూడా మిక్స్ కావచ్చు, ఆక్వా ప్యూరిఫైర్ కావచ్చు, గీజర్ పాయింట్స్ కావచ్చు, కొన్ని కొన్ని స్విచ్ బోర్డ్స్ ఎక్స్ట్రా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక 15 years back అనేది ఇవన్నీ పల్లెటూరులో ఇంత డెవలప్మెంట్ అనేది లేదనమాట, ఇంత ట్రెండింగ్ అనేది. ఓకే, ఇక్కడ మనం కొత్తగా మెటీరియల్ కూడా తెచ్చుకోవడం జరుగుతుంది. పూర్తిగా gold medal company switch sockets తీసుకోవడం జరిగింది, ఫిన్ వీగార్డ్ వేర్ తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే మనకు మీరు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఈ స్విచ్చెస్ అనేవి మనకు పూర్తిగా బయటకు వచ్చేస్తున్నాయి. సో ఛార్జింగ్ పెట్టినట్లయితే ఆ సాకెట్ మొత్తమే లోపలికి వెళ్ళిపోతుంది ఛార్జింగ్ పెట్టినట్లయితే. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇంట్లో అయితే ఎదుర్కోవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఖర్చు కూడా ఎంత రావడం జరిగింది మనకి ఇంటికి పూర్తిగా మనకి వర్క్ అనేది చేస్తే పూర్తిగా ఎంత ఖర్చు రావడం జరిగింది, ఎలక్ట్రీషియన్ ఛార్జెస్ కావచ్చు, మెటీరియల్ ఛార్జెస్ కావచ్చు, ఇలాంటి విషయాలు అయితే ఇంకా షేర్ చేసుకుంటాను మీతో. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీరైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఈ హోల్డర్స్ అదేవిధంగా మొత్తం బూజు పట్టి హోల్డర్స్ కూడా మొత్తం ఖరాబ్ కావడం జరిగింది. అందుకని ఈ హోల్డర్స్ కూడా అక్కడక్కడ కొన్ని చేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎంసీబీలు కూడా వీళ్ళు 6 amps MCB గల ఎంసీబీలు వాడడం జరిగింది. మేము దానికి మనకి సరిపోయేంత లోడ్ ఎంసీబీలు కూడా వేసుకోవడం జరుగుతుంది అనమాట. మనం ఇక్కడ చూసినట్టయితే ఫ్రెండ్స్, మనం ఇక్కడ గోల్డ్ మెడల్ స్విచ్ సాకెట్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. గోల్డ్ మెడల్ ఫ్లాట్ అనమాట ఇది. ఓకే, ప్లేట్లు వచ్చేసి ఫ్లాట్ అనమాట. ఓకే, మన కంపెనీ వచ్చేసి యాంకర్ కూడా బెటరే ఫ్రెండ్స్. యాంకర్ కూడా మన రేటుకి సరిపోయేటట్టుగా కరెక్ట్గానే మంచి మెటీరియల్, అది కూడా Anchor company switch board sockets కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మేము వైరింగ్ కూడా మొత్తం లాగేస్తున్నాను. వీళ్ళు ఇక్కడ చూసినట్లయితే మనకు న్యూట్రల్స్ అనేది ఎక్కడ పడితే అక్కడ జాయింట్స్ అయితే కొట్టడం జరిగిందనమాట. ఇక్కడ పూర్తిగా క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. మేము ఈ రీవైరింగ్ చేసింది కూడా ఈ దీంట్లో లాగినటువంటి గేజ్ వైర్స్ అయితే మనకు 1.5 1.0 వైర్ మాత్రమే లాగడం జరిగింది కేవలము. ఇక్కడ మేము వైరింగ్ అయితే పూర్తిగా లాగేస్తున్నాము. ఈ 1.5 వైర్స్ మేము ఏం చేయడం జరిగిందంటే 1.5 1.0 వైర్స్ ఏం చేయడం జరిగిందంటే కొన్ని చోట్ల లైట్ పాయింట్స్ కావచ్చు, అదేవిధంగా ఎర్తింగ్ కావచ్చు, దాదాపుగా అయితే 80% వరకు అయితే వైర్ అయితే మనం పూర్తిగా వాడడం జరిగింది. ఓకే, దాదాపుగా 80% కూడా మనం 1.5 వైర్ల మాత్రమే లాగడం జరిగింది కేవలం. వీరి పూర్తిగా వీళ్ళ ఇంటికి సర్క్యూట్స్ వచ్చేసి 2.5 వైరు ఏమాత్రం కూడా లాగలేదు. ఈ 80% వైర్ మాత్రం మేము దాదాపుగా ఒక 20% వైర్ మినహా 80% వైర్ మొత్తం పూర్తిగా వచ్చేసి లైట్ పాయింట్స్ కానీ అక్కడక్కడ ఎర్త్ పాయింట్స్ అయితే లాక్కోవడం జరిగిందనమాట.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే స్విచ్ బోర్డ్స్ కూడా మేము పూర్తిగా రిమూవ్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం మనకు ఊడిపోతున్నాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకొక మిస్టేక్ ఏం చేయడం జరిగిందంటే ఫ్రెండ్స్, వీళ్ళు న్యూట్రల్ అదేవిధంగా ఎర్తింగ్ వైర్ అనేది కనెక్షన్ ఇవ్వడం జరిగింది అనమాట. ఒక చోట రెండు చోట్ల ఇవ్వడం జరిగింది. ఇలా ఇవ్వడం వల్ల కూడా ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం ఫ్రెండ్స్, ఇది ప్రధానమైన ప్రాబ్లం వస్తుందన్నమాట. దీని ద్వారా ఇలా అస్సలకి ఇవ్వకూడదు. ఇది ఇస్తే ఏమవుతుందో కూడా మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఏ విధంగా జాయింట్ కొట్టడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి చోట ఈ విధంగా జాయింట్ కొట్టడం జరిగింది అనమాట. ఇప్పుడు మనము ఎంసీబీ బాక్స్ దగ్గర నుంచి ఒక రూమ్కి సపరేట్ సర్క్యూట్ గుంజుకొస్తాం కదా. ఈ సపరేట్ సర్క్యూట్ గుంజుకొచ్చినప్పుడు ఏం చేస్తాము, రెడ్ బ్లాక్ ఎర్త్ గుంజుకొచ్చినాం ఒక రూమ్లోకి. వీళ్ళు ఏం చేయడం జరిగింది, సరే ఈ విధంగానే లాక్కోవడం రావడం జరిగింది. ఇలా లాగినప్పుడు వీళ్ళు ఏం చేయడం జరిగింది అంటే స్విచ్ బోర్డ్స్కి మనం ఒక రూమ్కి ఒక సర్క్యూట్ తెచ్చినప్పుడు ఒక రెండు స్విచ్ బోర్డ్లు జంప్ చేసుకుంటాం వైర్లు, న్యూట్రల్ ఫేస్ ఎర్త్ వేరే వేరే స్విచ్ బోర్డులు జంప్ చేసుకుంటాం. జంప్ చేసుకున్నప్పుడు వీళ్ళు ఏం చేయడం జరిగిందంటే ఈ ఎంసీబీ నుంచి స్విచ్ బోర్డుకి వచ్చే వైర్కే వీళ్ళు ఏం చేయడం జరిగిందంటే ఎక్కడ పడితే అక్కడ వీళ్ళకి ఇష్టం వచ్చిన చోట బల్బు నుంచి వచ్చినటువంటి న్యూట్రల్స్ కావచ్చు, ఫ్యాన్ నుంచి వచ్చినటువంటి న్యూట్రల్స్ కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ జాయింట్ కొట్టడం జరిగింది. ఇంకోటి ఈ ఇంట్లో ఏంటంటే 15 ఏళ్ళ క్రితం ఇల్లు కాబట్టి మెటల్ ఫ్యాన్ బాక్సులు కావచ్చు, మెటల్ డీ బాక్సులు కావచ్చు, మెటల్ జంక్షన్ బాక్సులు వేయడం జరిగింది. ఇంకోటి మనకు ఫేస్ న్యూట్రల్ సప్లై కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా మనకు ఏమవుతుందంటే ఈ న్యూట్రల్లో కూడా కొన్నిసార్లు పవర్ సప్లై అవుతుందన్నమాట. పవర్ అనేది కూడా రిటర్న్ వచ్చేసి కొన్ని చోట్ల న్యూట్రల్ అనేది కట్ అయిపోతే పవర్ అనేది రిటర్న్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్ న్యూట్రల్కి ఎప్పుడైనా సరే. ఇలా రావడం వల్ల ఏం జరుగుతుందంటే గోడలు షార్ట్ రావడం జరుగుతుంది, స్లాబ్ షార్ట్ రావడం జరుగుతుంది. ఇంకోటి న్యూట్రల్ కంట్రోల్ సరిగ్గా లేకపోతే కూడా చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్ ఇంట్లో. ఓకే, ఇక్కడ చూడండి బల్బు, అందుకోసమే మేము ఇక్కడ మొత్తం పూర్తిగా వైరింగ్ అనేది రిమూవ్ చేసుకొని ఎక్కడ పడితే అక్కడ జాయింట్స్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి తరచూ ప్రాబ్లం వస్తుంది ఫ్రెండ్స్, వర్షాకాలంలో కావచ్చు ఎప్పుడైనా సరే ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. ఈ న్యూట్రల్ వైర్ అనేది ఒక్కసారిగా సప్లై అయిపోతుంది. ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మీరు కొన్నిసార్లు బాగా గుర్తుంచుకోండి, న్యూట్రల్ వైర్ అనేది బ్రేక్ అయితే న్యూట్రల్ వైర్కి మనకు ఫేస్ అనేది రిటర్న్ కొడుతుంది ఫ్రెండ్స్. కరెంట్ ఎప్పుడైనా సరే రిటర్న్ కొడుతుంది అనమాట. న్యూట్రల్ వైర్ అనేది బ్రేక్ అయిపోతే కొన్నిసార్లు కరెక్ట్గా కనెక్షన్ అందకపోతే న్యూట్రల్ వైర్కి కూడా ఫేస్ రిటర్న్ కొట్టేస్తుంది అనమాట. కరెంట్ ఆటోమేటిక్ రిటర్న్ కొట్టేస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు ఎక్కడ కూడా న్యూట్రల్ వైర్స్ జాయింట్ అస్సలు కొట్టకూడదు ఫ్రెండ్స్. మనం ఎంసీబీ దగ్గర నుంచి నేరుగా స్విచ్ బోర్డులో జంప్ చేసుకోవాలి. స్విచ్ బోర్డ్ దగ్గర నుంచి ఇంకెక్కడికైనా జంప్ చేసుకోవాలి. కానీ ఎప్పుడే కానీ న్యూట్రల్ వైర్స్ కూడా స్విచ్ బోర్డులోకి లాక్కోవాలన్నమాట. ఇప్పుడు బల్బుకు న్యూట్రల్ ఫేస్ గుంజుస్తాం. న్యూట్రల్ ఫేస్ గుంజినప్పుడు ఏం చేయాలి, డైరెక్ట్ స్విచ్ బోర్డులోకి జంప్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ జాయింట్ చేసుకోకూడదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వీళ్ళు జాయింట్ కొట్టడం జరిగింది, ఎక్కడ పడితే అక్కడ జాయింట్ కొట్టడం జరిగింది. మీకు లైవ్లో చూపిస్తున్నాను. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా వీళ్ళు వైర్ అనేది జాయింట్స్ కొట్టడం జరిగిందో చూడండి ఒకసారి మీరే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వీళ్ళు జాయింట్ కొట్టడం జరిగిందనమాట. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మనం light points, fan light points గుంజుకున్నప్పుడు neutral face గుంజుకుంటాం కదా, ఫ్యాన్కి కావచ్చు లైట్కి కావచ్చు. ఈ వైర్స్ అనేది ఈ రెండు వైర్లు కూడా నేరుగా మనము స్విచ్ బోర్డ్లో జంప్ చేసుకోవాలి. న్యూట్రల్ వైరు సరే న్యూట్రల్ వైర్ దగ్గరే ఉంది కదా అనేసి ఎక్కడ పడితే అక్కడ జాయింట్ అస్సలు కొట్టకూడదు. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఇంట్లో దాదాపుగా మనకు మొత్తం మెటల్ జంక్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఏమవుతుంది, న్యూట్రల్ అనేది ఒక్కోసారి బ్రేక్ అయినప్పుడు ఫేస్ అనేది రిటర్న్ కొట్టేస్తుంది అనమాట న్యూట్రల్కి. దీని ద్వారా మనకి ఏమవుతుంది, స్లాబ్ షార్ట్ రావడం జరుగుతుంది, గోల్డ్ షార్ట్ రావడం జరుగుతుంది. వర్షాకాలంలో చాలా ఇబ్బంది ఫ్రెండ్స్, ఇలాంటివి కొన్నిసార్లు షార్ట్ కూడా గురయ్యే ప్రమాదాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, సరే ఈ ఎంసీబీ కనెక్షన్ మంచిగానే ఉన్నప్పటికీ వీళ్ళు ఏం చేయడం జరిగింది, ఇక్కడ మనకు 6 amps ఎంసీబీలు మాత్రమే వాడడం జరిగింది. సరిగా లోడ్ అనేది కూడా సరిగా సరిపోవట్లేదు, ట్రిప్ అయిపోతున్నాయి కొన్నిసార్లు ఎంసీబీలు కూడా మనకి ఇక్కడ. ఓకే, ఈ ఎంసీబీలు కూడా మేము 6 amps ఉన్నాయి దాదాపుగా తీసేయడం జరిగింది. కొద్ది వరకు ఎంసీబీలు కూడా ఎప్పుడైనా బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనం ఎంసీబీ దగ్గర నుంచి న్యూట్రల్ ఫేస్ ఎత్తు లాక్కున్నప్పుడు డైరెక్ట్గా స్విచ్ బోర్డులో జంప్ చేసుకోవాలి అంతే. మళ్ళీ మనం ఏం చేస్తున్నాం, జంప్ చేసుకున్నాక కూడా ఏం చేస్తున్నాం, స్విచ్ బోర్డులోకి అంటే ఎంసీబీ దగ్గర నుంచి మనము తీసుకెళ్తున్నాం, వైర్ తీసుకెళ్ళినాక మధ్యలో ఏం చేస్తున్నాము, లైట్ పాయింట్ పక్కపోటు వెళ్తుంది స్విచ్ బోర్డుకి సప్లై, స్విచ్ బోర్డులోకి జంప్ చేసుకుంటున్నాం. స్విచ్ బోర్డులో జంప్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, లైట్ పాయింట్ పక్కలే ఉంది, న్యూట్రల్ వైర్ ఎక్కడ వేయాలి, స్విచ్ బోర్డులో వేయాలి. మనం ఏం చేస్తున్నాము, న్యూట్రల్ వైర్స్ అనేది జాయిన్ చేయడం ద్వారా టేప్ సరిగా వేయకపోవడం వల్ల కొన్ని ఏళ్ళ తర్వాత ఏమవుతుందంటే ఫ్రెండ్స్, టేప్ అనేది వీక్ అయిపోయి వైర్ అనేది కూడా అక్కడ అదేమంటారు ఇట్లా ఇమ్ములాగా వచ్చేసి వైర్ అనేది కార్బన్ లాగా వచ్చేసి సప్లై అనేది రాదనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా జరుగుతాయి. అంటే ఇది ఎమ్మటే చూపెట్టకపోవచ్చు, కొన్ని ఏళ్ళ తర్వాత చూపిస్తుంది అనమాట. ఇలాంటి జాయింట్స్ కొట్టి లోపల పెడితే కొన్నిసార్లు దొరకడం కూడా అసాధ్యం అనమాట. అందుకని ఇలా జాయింట్స్ అనేది ఎప్పుడు కొట్టకూడదు ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. మొత్తం రీఫ్రెషింగే ఫ్రెండ్స్, వైర్ మొత్తం రీఫ్రెషింగే. కొన్ని చోట్ల ఈ 1.5 వైర్ లాగడం జరిగింది కదా వీళ్ళు, ఈ లాగిన చోట ఏం చేయడం జరిగింది, ఆ వైర్ అనేది లైట్ పాయింట్స్ కావచ్చు, ఎర్త్ పాయింట్స్ కావచ్చు, అక్కడక్కడ అయితే యూజ్ చేసుకోవడం జరిగింది. ఎందుకు వేస్ట్ చేయాలనేసి. వైర్ అయితే కొత్తగానే ఉంది ఫ్రెండ్స్ మనకు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకి ఇక్కడ పడితే అక్కడ జాయింట్స్ కొట్టే టేప్ కూడా సరిగ్గా లేదు ఫ్రెండ్స్. కొన్ని చోట్ల ఏదో అట్లా వేసారంటే వేసారు, మారు టేప్ వేసారు, అది కూడా మొత్తం ఇట్లా చీకిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే స్విచ్ బోర్డ్స్ మొత్తం తీసేయడం జరిగింది ఇంట్లో కూడా. ఇంకోటి ఈ రీవైరింగ్ చేసినందుకు అదేవిధంగా మొత్తం మనకు టోటల్గా 37,000 ఖర్చు వచ్చింది ఫ్రెండ్స్. మెటీరియల్ 30,000 ఖర్చు వచ్చింది. మేము ఒక 8,000 to 9,000 వరకు మేము చార్జ్ చేయడం జరిగింది అనమాట. అంటే ఇంచుమించు లేదన్నా ఫ్యాన్స్ ట్యూబ్లైట్స్ కలిపి మొత్తం 40,000 వరకు ఈజీగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొత్త బిల్డింగ్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కు వైరింగ్ వేసుకోవాలన్నా కానీ 40,000 to 50,000 వరకు ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్. లైట్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, అన్నీ తెచ్చుకుంటే 40,000 to 50,000 ఈజీగా అవుతుంది. ఓకే, మేము ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీంట్లో గోల్డ్ షార్ట్ వచ్చినందుకు, అదేవిధంగా స్లాబ్ షార్ట్ వచ్చినందుకు ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ఇంకోటి సరైన మన గేజ్ వేర్ కూడా లాగలేదన్నమాట దీంట్లో వీళ్ళు. ఓకే, ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మేము 2.5 గల రెడ్ బ్లాక్ వైర్ అయితే తీసుకోవడం జరిగింది. 1.0 గ్రీన్ వైర్ తీసుకోవడం జరిగింది ఎర్తింగ్ కోసము. రెడ్ వచ్చేసి ఫేస్ కోసము, న్యూట్రల్ వచ్చేసి బ్లాక్ వచ్చేసి న్యూట్రల్ కోసం. ఇది మీకైతే తెలిసిన విషయం అని నేను అనుకుంటున్నాను.
Okay, gold medal switch sockets వాడడం జరిగింది. ఎర్తింగ్ మాత్రం 100% కంపల్సరీగా వాడతాను ఫ్రెండ్స్. ప్రతి ఇంటికి వాళ్ళకి తెలియకపోయినా దాని గురించి ఖచ్చితంగా ఒక అవగాహన తీసుకురండి. తీసుకొచ్చి కూడా వాళ్ళకు ఎర్తింగ్ అనేది ఏంటనేది చెప్పి కూడా ఎర్తింగ్ ఖచ్చితంగా లాగండి. ఇన్వర్టర్ లేకపోయినా కొంపలు ముంచిపోయేది ఏముండదు. ఎర్తింగ్ మాత్రం ప్రతి ఇంటికి కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మేము స్విచ్ బోర్డ్స్లో పూర్తిగా వైరింగ్ అయితే చేయడం జరిగిందనమాట ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకా ఫిట్టింగ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. వైరింగ్ రీవైరింగ్ మొత్తం చేయడం జరిగింది. ఆ స్విచ్ బోర్డ్స్ మొత్తం తీసేయడం జరిగింది పూర్తిగా. ఇప్పుడైతే మేము ఫిట్టింగ్ వర్క్ అయితే రావడం జరిగిందనమాట. మాకు దాదాపుగా 2 or 2.5 days పట్టింది వర్క్ చేసేసరికి 2 మెంబర్స్కి. అది కూడా బయట గేట్ లైట్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, అంత వర్క్ ఉంది దీంట్లో. కరెంటు బిల్లు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇంట్లో మీరు బాగా గుర్తుంచుకోండి, ఈ న్యూట్రల్స్ అనేది ఎక్కడ పడితే అక్కడ జాయింట్ కొట్టడం జరిగింది కదా, మెటల్ బాక్స్ టచ్ అయ్యి ఇక్కడ ఏమైందంటే కొన్నిసార్లు న్యూట్రల్ అనేది బ్రేక్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫేస్ యొక్క వైర్ కూడా మనకు ఫేస్ అనేది న్యూట్రల్లోకి జంప్ అవుతుందన్నమాట. న్యూట్రల్ వైర్ బ్రేక్ అయినప్పుడు ఫేస్ అనేది రిటర్న్ కొట్టేస్తుంది అనమాట. ఫేస్ అనేది రిటర్న్ కొట్టేస్తుంది న్యూట్రల్కి. అంటే న్యూట్రల్లో కూడా ఫేస్ అనేది సప్లై అవుతుంది అనమాట కొన్నిసార్లు. అంటే అది కూడా కేవలం న్యూట్రల్ బ్రేక్ అయినప్పుడే ఫేస్ అనేది న్యూట్రల్లోకి సప్లై అవుతుంది అనమాట. ఇలా సప్లై కావడం వల్ల ఇక్కడ ఏం జరిగిందంటే కొన్ని చోట్ల మనకు గోడలకు సప్లై కావడం జరిగింది కరెంటు, కొన్ని చోట్ల స్లాబ్కి టచ్ కావడం జరిగింది, మెటల్ బాక్సులు కాబట్టి. అంటే మనకు కరెంట్ అనేది ఇక్కడ మనం వర్క్ చేస్తున్నాం, కరెంట్ అనేది వర్క్ అవుతుంది అనమాట. వర్క్ అంటే కరెంట్ అనేది ఇక్కడ వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనకు న్యూట్రల్ రిటర్న్ కొట్టడం ద్వారా, ఫేస్ అనేది న్యూట్రల్ రిటర్న్ కొట్టడం ద్వారా ఈ గోడలకు దీనికి ఎర్తింగ్ అయ్యి మనకు కరెంట్ బిల్ కూడా ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలాంటి ఎప్పుడే కానీ మీ ఇంట్లో మేజర్గా చెక్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు జాయింట్స్ కొట్టకూడదు, ఎర్తింగ్ ఒకటి కంపల్సరీ ఉండాలి. ఇంకోటి మీరు ఎప్పుడైనా సరే ప్రధానంగా బాగా గుర్తుంచుకోండి, ఫ్రిడ్జ్ల ద్వారా కూడా మనకి ఎప్పుడైనా కరెంట్ బిల్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్యాన్స్ ప్రాబ్లం ద్వారా కూడా మనకు కరెంట్ బిల్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎప్పుడే కానీ న్యూట్రల్స్ అనేది న్యూట్రల్గానే వాడాలి, ఫేస్ అనేది ఫేస్గానే వాడాలి ఫ్రెండ్స్. కొన్నిసార్లు న్యూట్రల్ బ్రేక్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫేస్ అనేది రిటర్న్ కొట్టేస్తుంది. న్యూట్రల్ రిటర్న్ కొట్టడం ద్వారా ఎక్కడైనా టచ్ అయినప్పుడు కావచ్చు, ఏదైనా గోడకు కానీ, ఏదైనా బోర్డుకు కానీ, ఏదైనా ఇంటో మెటల్కి టచ్ అయినప్పుడు గోడ లోపల ఏమవుతుందంటే కరెంట్ బిల్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. మనం ఏం చేస్తాము, గోడ ఎక్కడ కొడుతుంది, షార్ట్ కొడుతుంది, ఇది కొడుతుందని చెక్ చేస్తాం, కానీ ఎక్కడ మనకు దొరకదనమాట కొన్నిసార్లు. ఇవి మేజర్ ప్రాబ్లమ్ ఫ్రెండ్స్, బాగా గుర్తుంచుకోండి. ఇలాంటి దాని ద్వారా కూడా మనకు కరెంటు బిల్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విషయం మీరు ఎప్పుడైనా బాగా గుర్తుంచుకోండి. ఎప్పుడైనా న్యూట్రల్ అనేది రెడ్ వైర్ ద్వారానే ఫేస్ అనేది పర్ఫెక్ట్గా పాస్ కావాలి. న్యూట్రల్కి న్యూట్రల్ అనేది కరెక్ట్ పాస్ కావాలి. ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమంది అవగాహన లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఫేస్ కనెక్షన్ తీసుకున్నప్పుడు ఫేస్లో న్యూట్రల్ సప్లై అవుతుంది, న్యూట్రల్లో ఫేస్ సప్లై అవుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలా కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. అందుకని మీరు ఏదైనా సరే సింబాలిక్గా వాడాలి. బ్లాక్ వైర్ ఉంటే బ్లాక్ వైర్ నుంచి న్యూట్రల్ సప్లై కావాలి, ఫేస్ అంటే రెడ్ అంటే రెడ్లోంచి ఫేస్ సప్లై కావాలి. ఇలా తీసుకోండి అనమాట. మనకు అర్థమైపోతుంది. సో ఒక టెస్టర్ పెట్టి సాకెట్లో ఆన్ ఆఫ్ చేస్తే మనకు ఆన్ ఆఫ్ కావాలన్నమాట టెస్టర్లో కరెంటు కూడా. కరెంట్ మీకు దాని గురించి చెప్పడం జరిగింది మన ఛానల్లో కూడా. ఓకే, ఈ విధంగా మేమైతే పూర్తిగా స్విచ్ బోర్డ్స్ అయితే ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి మనకి ప్రధానంగా మేజర్గా మనకి ఇంట్లో కరెంట్ బిల్ ఎక్కువ ఎందుకు వస్తుంది కూడా మీకు చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల మెటల్ బాక్సులు వేసుకోవడం జరిగింది కదా, ఫ్యాన్ బాక్సులు, డీ బాక్సులు, జంక్షన్ బాక్సులు. అక్కడ న్యూట్రల్స్ అనేది బ్రేక్ అయ్యి కొన్ని చోట్ల కరెంట్ అనేది ఫేస్ అనేది రిటర్న్ కొట్టింది అనమాట న్యూట్రల్లోకి. తద్వారా మనకి ఏమవుతుందంటే ఇక్కడ కరెంట్ బిల్ ఎక్కువ రావడానికి కారణమైందనమాట. అందుకని న్యూట్రల్స్ ఎక్కడ పడితే అక్కడ జాయింట్ ఎప్పుడు కొట్టకూడదు ఫ్రెండ్స్. ఇంకోటి మీరు బాగా గుర్తుంచుకోండి, మీరు ఫ్యాన్స్ కూడా కంపల్సరీ ఎర్తింగ్ అనేది కనెక్షన్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏదో ఒక బాడీకి ఇట్లా టచ్ చేస్తే అయిపోతుంది. ఎందుకంటే ఆ ఫ్యాన్ బాక్స్ దగ్గర నుంచి దాదాపు వెళ్తాయి, ఎర్తింగ్ వైర్ అనేది దాదాపు వెళ్తుంది కాబట్టి మీరు ఫ్యాన్స్ కూడా ఎర్త్ వైర్ అనేది ఖచ్చితంగా టచ్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే మనం ఎట్లాగో స్విచ్ బోర్డులో 3 పిన్ సాకెట్లో ఇస్తాం ఎర్తింగ్ కంపల్సరీ. చాలామంది ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది 3 పిన్ సాకెట్లో ఇచ్చేసి వదిలేస్తున్నారు కరెంటు. అలా కాకుండా మీకు మెటల్ బాక్స్లో అంటే ఒక 12 మోడల్ 8 మోడల్ ఉంటుంది, ఆ బాక్స్కి మనకు ఒక చోట మనకు ఆప్షన్ ఇస్తాడనమాట ఎర్తింగ్ కనెక్షన్ ఇవ్వడానికి. ఎందుకంటే మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లకు, ఫ్యాన్లకు, మిక్సీలకు, కూలర్లకు దీంట్లకే ఇస్తున్నాం ప్రొటెక్షన్. కానీ మరి ఇలాంటివి ఏమవుతుందంటే గోడకు షార్ట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మరి ఈ ఎర్తింగ్ అనేది లాక్కోవాలి కాబట్టి ఎర్త్ కనెక్షన్ అనేది మీ స్విచ్ బోర్డులో కూడా మెటల్ బాక్స్ టచ్ చేయాలి. అదేవిధంగా ఫ్యాన్స్ కూడా టచ్ చేయండి. ఫ్యాన్స్ కూడా బాడీ షార్ట్ వచ్చినప్పుడు స్లాబ్, గోడ మొత్తం షార్ట్ వస్తుంది కాబట్టి ఎర్తింగ్ అనేది మీరు ఫ్యాన్ కూడా ఒక చోట కనెక్షన్ ఇవ్వండి. గోడకు కూడా స్విచ్ బోర్డు లోపల భాగంలో ఒక చోట మీకు స్క్రూ ఇస్తాడు మెటల్ బాక్స్కి, ఆ మెటల్ బాక్స్కి ఎర్తింగ్ అనేది ఖచ్చితంగా టచ్ చేయండి. అందుకని మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు గోడలు, ఫ్యాన్స్ షార్ట్ రాకుండా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మేము పూర్తిగా ఈ ఇంటిని అయితే కరెంట్ అయితే వెలిగించడం జరిగింది. గోల్డ్ మెడల్ స్విచ్ సాకెట్స్ వాడడం జరిగింది, వి గార్డ్ వాడడం జరిగింది, గేట్ లైట్స్ కావచ్చు, అదేవిధంగా సంప్లో మోటార్ కనెక్షన్స్ కావచ్చు, అన్నీ ఇవ్వడం జరిగింది. వర్క్ అయితే చాలా నీట్గానే జరిగింది ఫ్రెండ్స్ మొత్తం కూడా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. న్యూట్రల్ అంటే మీకు ఫేస్ అంటే ఎర్తింగ్ అంటే ఈ విషయం ఈ వీడియోలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఒకవేళ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఇంకా నేను మంచి మంచి వీడియోస్ డెప్త్గా చెప్పడానికి నాకు కూడా ఆసక్తికరంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే నాకు కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ మళ్ళీ చెప్తాను.